స్థానిక శాసనసభ్యులు జీవి ఆంజనేయులు ఆదేశాల మేరకు ఈపూరు మండలం కొచ్చెర్ల గ్రామంలో ఇటీవల కురిసిన వర్షాల వల్ల దెబ్బతిన్న పొలాలను ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన కార్యదర్శి నిశంకరావు శ్రీనివాసరావు పరిశీలించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ వర్షం వల్ల తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం గిట్టుబాటు ధరకు కొంటుందని, రైతులెవరూ అధైర్యపడొద్దని, త్వరలో జీవి ఆంజనేయులు క్షేత్రస్థాయిలో పర్యటిస్తారని, తడిచిన ప్రతి గింజని ప్రభుత్వం కొంటుందని, ఇది రైతులు ప్రభుత్వమన్నారు. కార్యక్రమంలో ఈపూరు మండల జనసేన పార్టీ అధ్యక్షులు పునపాల నర్సయ్య, ఉపాధ్యక్షులు నిశంకరరావు, అంకారావు, వేమ శ్రీనివాసరావు, గ్రామ జనసేన అధ్యక్షులు శీలం నరసింహారావుతో పాటు స్థానిక జనసేన నాయకులు, రైతులు పాల్గొన్నారు.
పేరేం పేరు?
ఒడిగిడి బంగారు నాయుడు.
ఎన్ని ఎకరాలు వేశారు పొలం?
2 ఎకరాలు.
ఎకరానికి ఎంత పెట్టుబడి పెట్టారు?
ఎకరానికి 50,000.
2 ఎకరాలు వేసారా? 2 ఎకరాలు పూర్తిగా ఇట్లానే మునిగిపోయిందిగా. మరి 35 నుంచి 35 బస్తాలు అయ్యాయి నీకు.
అంతే.
అంటే 2 ఎకరాలు 70 బస్తాలు అయ్యాయి. అంటే మీకు కనీసం ఒక 40 నుంచి 50 లాభం వచ్చేది మీ పెట్టుబడి పోను కూడా.
అవును.
కానీ అకాల వర్షాల వల్ల ఈ విధంగా మొలకెత్తడం వల్ల దీన్ని కనీసం పొలంలోకి వెళ్ళి మన యోధులు పీకాల్సి వస్తుంది బలవంతంగా.
రాట్లా.
ఇది గట్టిగా లాగాల్సి వస్తుంది. ఇది కాళ్ళు దిగబడతా ఉన్నాయి, కరసకపోయి గమ్ము పెట్టి అంటించినట్టు భూమికి అంటుకోపోయినాయి.
కరెంటు పోయి భూమికి కూడా అంటికిపోయినాయి.
అది రైతు ఆవేదన. అందుకని ఇప్పుడు మన స్థానిక శాసనసభ్యులు జీవాంజలి గారి ఆదేశాల మేరకు మేము ఇక్కడికి వచ్చాం.
అవును.
మీరు ఎవరు అదే పడాల్సిన పని లేదు. ఇప్పుడు మీరు ప్రభుత్వం ఏం డిమాండ్ చేస్తున్నారు? ఆంజనేయ గారిని ఏం అడగాలనుకుంటున్నారు? నా ద్వారా నష్టపరిహారం ఎంత కోరుకుంటున్నారు?
నష్టం.
ఎలా కోరుకుంటున్నారు?
ఎకరానికి ఇప్పుడు ఎకరానికి 50,000 అయినాయి. మరి వాళ్ళ ఇష్టం, మరి ఎంత ఇస్తారు మరి ఇంక అది.
ఎంత ఇస్తారు కాదు, ఎకరం 20,000 లాస్ వచ్చింది.
ఎకరానికి 50,000, మరి 20,000, మరి ఎకరానికి 50,000 దాకా అయినాయి కదా.
ఎకరానికి 50,000 ఖర్చు అయింది. వర్షాలు పడకుండా ఉంటే 50,000 పెట్టుబడి పోయి కూడా మీకు ఒక 20-30 వేలు లాభం వచ్చేది, బాగుండేది.
మనకి 30,000 లాభం వచ్చేది.
వర్షాలు రావడం వల్ల 20-30 వేలు నష్టం వస్తుంది.
నష్టం వచ్చింది.
ఇప్పుడు మీరు ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నారు?
నష్టపరిహారం.
నష్టపరిహారం కనీసం మీ అసలు తేల్చమంటున్నారా? కష్టం పోయినా కానీ కనీసం మీరు తెచ్చి బాకీ ఎకరానికి 50,000 పెట్టారు కాబట్టి ఆ 50,000 ఇప్పిస్తే మీ కష్టాల నుంచి బయటపడతా ఉంటారు.
అవును.
20,000 ఎకరానికి 20,000 నష్టపరిహారం ఇప్పించారు.
ఎకరానికి 20,000, 20,000 ఇస్తే ఇక్కడ ఇటు ఒక 25 నుంచి 30 వేలు తేలుతాయి కాబట్టి ముందు అసలు తేలుతాయి, లాభ సంగతి దేవుడు ఎరుగు.
అవును.
ఖచ్చితంగా మనం ప్రభుత్వ దృష్టిలో తీసుకెళ్తాం, గౌరవ శాసనసభ్యులు ఆంజనేయులు గారి దృష్టిలో పెడతాం. ఇది ఈ విధంగా కొచ్చెలలో 100కి 75 నుంచి 80% పొలాలు ఇట్నే నీటమయమని ఖచ్చితంగా ఎవరు అధైర్యపడాల్సిన పని లేదు. ప్రభుత్వం మీకు అండగా ఉంటాం. ప్రతి తడిసిన చివరి గింజను కూడా కొంటాం. ఎవరు అధైర్యపడాల్సిన పని లేదు. అందరికీ నమస్కారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న 5 సంవత్సరాల్లో రైతులు అప్పులు చేసి పంటలు వేశారు.
వర్షాలు సకాలంలో పడక వాళ్ళ బోర్ల కింద వాళ్ళ పంటలు వాళ్ళు పడి పంటలు పండిస్తే ఆ ప్రభుత్వం గిట్టుబాటు ధర ఇవ్వక పాప రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వచ్చారు. కొంతమంది వలసకెళ్ళిపోయారు, కొంతమంది ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధపడ్డారు, కొంతమంది ప్రభుత్వం తెట్టగట్ట వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ ఆడి రైతులకి ధాన్యం అమ్మితే వాళ్ళు బకాయిలు చెల్లించలా, రైతులు విసిగి వేశారు. చివరికి కొంతమంది వలస వెళ్ళిపోయారు, కొంతమంది ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధపడ్డారు. అంతిమంగా రైతులు వ్యవసాయం శుద్ధ దండగా ఈ ప్రభుత్వం అనే నిర్ణయానికి ఆ ప్రభుత్వంలో వచ్చారు. అలాంటి సందర్భంలో 7 నెలల క్రితం ఎన్నికలు జరగటం, అన్ని వర్గాలతో పాటు రైతులందరూ కూడా ఎన్డీఏ కూటమికి అండగా నిలబడటం, ఫలితంగా 164 స్థానాలు అద్భుతమైన విజయం సాధించాం. నారా చంద్రబాబు నాయుడు గారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా, కొణిదెల పవన్ కళ్యాణ్ గారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ప్రకృతి సహకరించింది. సకాలంలో విస్తారంగా వర్షాలు పడ్డాయి, రైతు కళ్ళలో ఆనందం వచ్చింది, మనకు మంచి రోజులు వచ్చినాయి, మంచి ప్రభుత్వం వచ్చింది, మనకి ఇంక ఇబ్బంది లేదు, బాకీలు తీర్చుకోవచ్చు అని చెప్పి రెట్టించిన ఆత్మవిశ్వాసంతో మళ్ళీ ఎప్పటిలాగానే అప్పులు తీసుకొచ్చి పంటలు వేశారు. పంట బ్రహ్మాండంగా పండింది. నూతన సంవత్సరంతో పాటు సంక్రాంతి పండుగ కూడా బ్రహ్మాండం చేసుకుందాం. ఈ ట్రిప్లో మన బాకీలు తీరుతాయి. అదేవిధంగా మనం మన కుటుంబ సభ్యులతోటి ఇరుగు పొరుగు వారితో బ్రహ్మాండంగా మనం సంబరాలు చేసుకుందామని ఆలోచించారు. ఒక్కొక్కళ్ళు ఎకరానికి 40 నుంచి 50 వేలు పెట్టుబడి పెట్టారు. ఈ వర్షం పడకుండా ఉంటే, ఈ అకాల వర్షాలు పడకుండా ఉంటే ఈ పెట్టుబడి అనుకుని 20 నుంచి 25 వేలు లాభం వచ్చేది. కానీ ఎప్పట్లా